హలో గైస్, నేను మీ Lekha. Welcome or welcome back to our channel Lekhas Hustle. ఈ రోజు మన వ్లాగ్ ఇండియాలోనే one of the most famous pilgrim place Tirupati. మనం తిరుపతికి అయితే ట్రావెల్ చేయబోతున్నాము. మా జర్నీ ఎలా సాగింది, దర్శనాలు ఎలా జరిగాయి, అదంతా ఈ వీడియోలో చూసేద్దాం. బిఫోర్ that నేను రాజస్థాన్ నుండి అప్పుడే వచ్చాను. సో మా ట్యాండ్ ఫేసెస్ చూసి షాక్ అవ్వకండి. ఇక్కడ కిరణ్ మనకి మేము ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నాం, that Krishna ఎక్స్ప్రెస్లో అని చూపిస్తున్నాడు.
ట్రైన్ స్టార్ట్ అయిన 1.5 అవర్కే మేము ఫుడ్ సెక్షన్కి వచ్చేసాము. ఎందుకంటే మార్నింగ్ 3కి లేచి 4:45 వరకు స్టార్ట్ అయితే 6కి ట్రైన్లో ఉన్నాం అనమాట. And train journeys are so special. Also మేము ఇంటి నుండే తెచ్చుకున్నాము, ఎలాగో 2 డేస్ బయట తింటాం కదా. అండ్ రాజస్థాన్లో మా రాజస్థాన్ ట్రిప్ నిన్నే ఎండ్ అయింది, ఈ రోజు స్టార్ట్ అయింది. అందుకే చాలా ట్యాండ్గా డల్గా ఉంది ఫేస్, కొంచెం సెట్ అవ్వడానికి 1-2 రోజులు పడుతుంది. యా, ఇప్పుడైతే ఫుడ్ తినేసి let's get this vlog started.
Train window నుండి బయటకి ఏం కనిపిస్తున్నాయో కొన్ని క్లిప్స్ చూసుకుంటూ కొన్ని ముచ్చట్లు చెప్పుకుందామా. మేమైతే మార్నింగ్ 6 AMకి స్టార్ట్ అయ్యాము. నైట్ ఎప్పుడో 10:30కి రీచ్ అయ్యాము. డే మొత్తం ట్రైన్లోనే. బట్ నాకైతే హ్యాపీ, ఎందుకంటే తిన్నాను పడుకున్నాను, తిన్నాను పడుకున్నాను, హ్యాపీగా జర్నీ మొత్తం స్లీప్తో ఎంజాయ్ చేశాను. అప్పుడప్పుడు ఇలా బయటకి చూస్తూ వైబ్ ఎంజాయ్ చేశాను. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే విజయవాడ అమ్మవారి టెంపుల్. చాలా దూరం నుండి కనిపించింది, కాకపోతే క్యాప్చర్ చేసే లోపే మనం దాటిపోయామన్నమాట. ఇప్పుడు మీరు చూసేది తిరుపతి. తిరుమలకి బయలుదేరిపోయాము. కాలినడకన వెళ్దామని మేము ప్లాన్ చేసుకున్నాము. సో స్టార్ట్ అయ్యే ప్లేస్కి ఆటో మాట్లాడుకొని అక్కడికైతే వెళ్ళిపోతున్నాము. దారిలో ఏమేమి వస్తాయో చూద్దాము. మార్నింగ్ వెదర్ అయితే చాలా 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 ప్లెజెంట్గా ఉంది. మీరు కూడా కాలినడకన తిరుమలకి ప్లాన్ చేసుకుంటే ఎర్లీ మార్నింగ్స్ వెళ్ళడానికి ట్రై చేయండి. ఆఫ్టర్నూన్ కొంచెం ఎక్కువ టైర్డ్ అయిపోతాము. సో ఎలాగో వాక్ చేస్తాం, దాని మెమొరీ ఇంకొంచెం ప్లెజెంట్గా ఉండేటట్టు ప్లాన్ చేస్తే బెటర్ కదా.
మొత్తానికి మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి అలిపిరి దగ్గరకు వచ్చేసాము పైనకి వెళ్ళడం స్టార్ట్ చేయడానికి. So this is the starting point. 2 places ఉంటాయంట, ఒకటి అలిపిరి అండ్ ఇంకొకటి దీనికంటే 3 కిలోమీటర్స్ తక్కువ వాక్ ఉంటుంది. దాని పేరు
శ్రీనివాస మంగాపురం.
శ్రీనివాస మంగాపురం. ఇందాకే మాకు ఆటో ఆయన ఇవన్నీ డీటెయిల్స్ చెప్తున్నారు అనమాట. దారిలో ఏమేమి వస్తాయి, ఎలా జరిగింది మా కాలినడక జర్నీ.
మొత్తానికి స్టార్ట్ అయిపోయాము. జనాలందరూ రకరకాల బాధలతో, వారి విషెస్తో, భక్తితో అందరూ ఫస్ట్ మెట్టు దగ్గర కొబ్బరికాయని బ్రేక్ చేసి స్టార్ట్ అయితే చేశారు. తెలిసి మేము కూడా ఇప్పుడే స్టార్ట్ అయిపోయాము. టైం 7:10 అవుతుంది. చూద్దాం ఏ టైంకి రీచ్ అవుతామో. లేట్ అయినా పర్లేదు, మెల్లగా అయితే ప్రశాంతంగా అయితే వెళ్దాము. కమ్యా.
ఈ ద్వారం చూసారా ఎంత పెద్దగా ఉందో. మనం ఇంకా తిరుమల మెట్లు ఎక్కడం స్టార్ట్ చేయలేదు. ఇంకాస్త ముందుకు వెళ్ళిన తర్వాత అక్కడి నుండి స్టార్ట్ అన్నమాట. ఇక్కడైతే నేను ఎలా ఉంది ఏంటి ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. చాలా ఇయర్స్ బ్యాక్ వచ్చాను, అప్పుడు చిన్నప్పుడు నాకు అంతగా గుర్తు కూడా లేదు.
శ్రీవారి మెట్లు ఆర్ అలిపిరి స్టెప్స్ స్టార్టింగ్ దగ్గర మనకు ఒక చెకింగ్ ఉందన్నమాట, లేడీస్ లైన్.
ఇక్కడ అలిపిరి స్టార్టింగ్ లోనే చెక్ చేస్తున్నారు, మన బ్యాగ్స్ ఏవైతే ఉన్నాయో అన్ని స్కాన్ చేస్తున్నారు. సెక్యూరిటీ చెక్ ఉంది. సో వాళ్ళు కెమెరాస్ అయితే అలో చేయట్లేదు. నేను చూసా, నా ముందు అతని దగ్గర కెమెరా ఉంటే అలో చేయలేదు. అండ్ బ్యాగ్స్ అన్ని స్కాన్ చేసి పంపిస్తున్నారు. తైలం లేకుండా దీపం వెలగదు, భక్తి లేక మనిషి తరించలేడు. ఓకే,
మేము వాకింగ్ స్టార్ట్ చేసి 5 మినిట్స్ కూడా అవ్వలేదు. అప్పుడే ఫారెస్ట్ మిడిల్‌లో ఉన్న ఫీల్ వచ్చింది. సో, ఫారెస్ట్ మిడిల్‌లో వాక్ చేస్తున్న ఫీల్. ఒక 2 మినిట్స్ ఆగి ఈ ఫారెస్ట్ వైబ్ కొంచెం ఎంజాయ్ చేసి మళ్ళీ వాకింగ్ స్టార్ట్ చేసాము. ఇక్కడ చూసారా, మార్నింగ్ 6, 7కి బయలుదేరి నడుస్తున్న వాళ్ళు కూడా భక్తులు ఇంతమంది ఉన్నారు.
ఇంకా ఇక్కడ కొంతమంది ప్రతి మెట్టుకి పసుపు కుంకుమ పెట్టుకుంటూ వెళ్తారనమాట.
చాలా ఓపిక.
Step number 680 have reached. ఇక్కడ యాక్చువల్గా వెళ్ళడానికి ఒక 3-4 అవర్స్ పడుతుందేమో, కానీ ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి, చాలా ఆఫెన్గా అనిపిస్తుంటాయి షాప్స్. సో ఎంత వద్దనుకుని ఏదో ఒకటి తినాలనిపిస్తుంటది కదా, సో దానివల్ల కూడా కొంచెం టైం పడుతుంది.
We are at 750 steps. And ఇక్కడ సీటింగ్ అనేది ప్రతి స్టెప్స్ కి పక్కకు ఉంది. This is the best part. ఎంతమంది వాక్ చేసినా ఇంకొకరికి డిస్టర్బ్ అవ్వదు. మేమైతే 100 to 150, 200 steps కి ఒకసారి ఆగుతున్నాము, because I have cough. So నేను మరీ మోర్ దెన్ 200 ఒకటే స్ట్రెచ్ లో వాక్ చేయలేకపోతున్నాను. బట్ it's good, చాలా పీపుల్ నడుస్తున్నారు. సో మనకు ఎంకరేజ్మెంట్ లా ఉంటది. మనం 1000 స్టెప్స్ మైల్ స్టోన్ కి అయితే రీచ్ అయిపోయాము. Now here is a fact for you guys. Tirupati temple అనేది మన వరల్డ్ లో రిచెస్ట్ టెంపుల్ అంట. In terms of donations or hundi దక్షిణలు ఇస్తాం కదా, అవన్నిటిని కన్సిడర్ చేసుకుని Tirupati is the richest temple in the world.
ప్రతి 1000 స్టెప్స్ తర్వాత మేమైతే మీకు ఒక ఫ్యాక్ట్ మెన్షన్ చేద్దామని డిసైడ్ అయ్యి మెన్షన్ చేస్తున్నాము. మేం చెప్పిన ఫ్యాక్ట్స్ మీకు నచ్చాయా ఆర్ ఈ ఫ్యాక్ట్స్ మీకు ఆల్రెడీ తెలుసా అనేది మాకు వీడియో కంప్లీట్ అయ్యాక కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఫస్ట్ 2000 స్టెప్స్ కొంచెం కష్టమనే చెప్పొచ్చు, ఎందుకంటే కంటిన్యూస్గా స్టెప్స్ ఉంటాయి.
ఏ బాబు లేవు, ఇంకా 2000 ఉన్నాయి. No water. 1500 steps.
చాలా షాప్స్ ఉన్నాయి వాటర్ కోసం. కాకపోతే నేనే ఓవర్ యాక్షన్ చేసి నెక్స్ట్ స్టాప్ నెక్స్ట్ స్టాప్ అని అన్నాను వాటర్ తాగకుండా. ఇప్పుడు 300 స్టెప్స్ దాటినా మాకు వాటర్ కనిపిస్తుంది. అంటే నెక్స్ట్ స్టోర్ ఇంకా రాలేదు.
అందుకే మనకు కనిపించినప్పుడే మనకు కావాల్సిన వస్తువు తీసుకోవాలి అంటారు. బ్యాక్గ్రౌండ్లో మీరు దేవుడి నామస్మరణ వినొచ్చు. ఆ ఎంకరేజ్మెంట్తో నడుస్తూ వెళ్ళిపోతున్నాము. ఇంకా మాకు వాటర్ స్టోర్స్ అయితే ఇంకా కనిపించట్లేదు. వెళ్తూ ఉన్నా ఆ లోపు ఇంకా సోడా తాగేద్దామని డిసైడ్ అయ్యాము. నాకైతే సోడా చాలా నచ్చింది. నేను జనరల్గా సోడా ఫ్యాన్ కాదు, కాకపోతే లెమన్ సోడా చాలా బాగుంది. మీరు కూడా వెళ్తే తప్పకుండా ట్రై చేయండి.
ఆఫ్టర్ 1800 స్టెప్స్ వాటర్ దొరుకుతుంది.
మ్యాంగోస్ తినాలని ఉందా మాకు కూడా, అందుకే ఆగాం. కానీ ఫ్రెష్గా కట్ చేయించుకుంటున్నాం. దీని మీద కొంచెం దోమలు అవి ఉన్నట్టు అనిపించింది. పిల్లల కోసం షుగర్స్ కూడా ఉన్నాయి చాలా.
ఈ ప్లేస్‌కి రాగానే ఏదో మైల్ స్టోన్ కంప్లీట్ చేసిన ఫీలింగ్ అయితే మాకొచ్చింది. ఆ ద్వారం చూడగానే ఏదో హ్యాపీ ఫీలింగ్ ఆ కన్‌స్ట్రక్షన్స్ చూసి. అండ్ కిరణ్ కొంచెం రెస్ట్ తీసుకుంటూ ఉంటే నేను వెళ్ళి ముందుంటాను అని చెప్పాను. తీరా చూస్తే కిరణ్ ముందే ఉన్నాను. ఎంత ఫాస్ట్‌గా నడిచినా కవర్ చేయలేకపోయాను ఎక్కువ. ఇక్కడ నేను మ్యాంగోస్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. అదేంటో తిరుపతిలో ఏ సీజన్ అయినా మ్యాంగోస్ అయితే దొరుకుతాయి. నేను వాకింగ్ చేస్తూ వెళ్తామన్నప్పుడు మ్యాంగోస్ తినొచ్చు అనేది కూడా ఎక్కడో నా మైండ్‌లో బ్యాక్‌గ్రౌండ్‌లో ఉంది. అక్కడ మైల్ స్టోన్ రీచ్ అయిన వెంటనే దేవుడికి దండం పెట్టుకొని, బొట్టు పెట్టుకొని నెక్స్ట్ స్టెప్స్‌కి వెళ్ళిపోతున్నాం.
చాలా షాప్స్ ఉన్నాయి ఇక్కడ. మీకు ఎక్కడ
షాప్స్ లో హోటల్స్ ఉన్నాయి ఏకంగా ఆల్మోస్ట్
హోటల్సే ఉన్నాయి, రెస్టారెంట్స్ లా ఉన్నాయి. ఆల్మోస్ట్ చాలా ఐటమ్స్ దొరుకుతున్నాయి మనకి. ఎక్కడ కొండ ఎక్కుతున్న ఫీల్ అయితే అస్సలకి రాదు
ఈ ప్లేస్ లో.
ఈ ప్లేస్ లో అయితే అస్సలకి రాదు. కానీ ఆల్మోస్ట్ పైకి వచ్చేసినట్టు ఉన్నాం, కానీ తెలియదు ఇంకా. అక్కడైతే ఇంకా ఒక 1500 స్టెప్స్ అయితే చూపిస్తుంది. చూద్దాం ముందేముంటుంది. శ్రీలేఖ మ్యాంగో ఎంజాయ్ చేస్తుంది మంచిగా. ఉప్పు కారం mango.
Food, food, food. Food గురించి అయితే అసలు వర్రీ అవ్వాల్సిన అవసరమే లేదు. బజ్జీలు, పునుగుల నుండి పులిహోర, బిర్యానీల వరకు ప్రతి ఒక్కటి దొరుకుతున్నాయి. ఒక 2000 స్టెప్స్ కవర్ అవ్వగానే నార్మల్ స్టాల్స్ పోయి రెస్టారెంట్స్ టైపే వస్తాయన్నమాట మనకు ఆ కొండ మీదే.
మనకు
నడిచే పాత్‌లో అటు ఇటు స్తంభాలున్నాయి కదా! ఆ స్తంభాల పైన వెంకటేశ్వర స్వామికి సంబంధించిన నామస్మరణలున్నాయి. సో, ఏం చేయకుండా జస్ట్ అవి చూస్తూ, చదువుతూ గూడా వెళ్ళిపోయినా గూడా మనకి హ్యాపీగా అనిపిస్తది.
లడ్డు కావాలా నాయన?
మనం 2000 స్టెప్స్ దాటిన తర్వాత అన్ని హోటల్స్ చూసి ఇంకా మొత్తం వాక్ వే అక్కడక్కడ స్టెప్స్ ఉంటాయి అనుకున్నాము. బట్ ఒక 100 స్టెప్స్ అలా వాక్ చేస్తూ నడవగానే మళ్ళీ we are back to complete steps. మళ్ళీ అలాంటి పాత ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేస్తున్నాము, because that is more easier to cross than complete steps అన్నమాట. మనమైతే 2100 స్టెప్స్ క్రాస్ చేసాము. Here is one more fact for you. General గా పచ్చకర్పూరం ఉంటది కదా, అది ఏ స్టోన్ పైన రాసినా కొంత టైం తర్వాత ఆ స్టోన్ కి క్రాక్స్ వస్తాయంట. బట్ ఇక్కడ తిరుపతిలో శ్రీవారి విగ్రహం ఉంటది కదా, అది దాని మీద ఆల్మోస్ట్ ఆల్ the time పచ్చకర్పూరం are rock camphor ఉన్నా కూడా ఇప్పటి వరకు there is no cracks and ఇది సైంటిఫికలీ ప్రూవెన్ అంట. ఇంట్రెస్టింగే కదా.
చిన్న చిన్న బర్డ్స్, అందులో వాటర్ పోసి ఊదాలంట. సౌండ్ సేమ్ పక్షులా వస్తుంది సౌండ్స్, చాలా బాగుంది.
We are buying it.
మనం వాకింగ్ పాత్‌లో నడుస్తూ ఉండగా, పైనకి ఎక్కుతూ ఉండగా లెఫ్ట్ అండ్ రైట్ మనకు ఫారెస్ట్ వ్యూ ఉంటుందన్నమాట. అండ్ యానిమల్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి. మాకిక్కడ డీర్ కనిపించింది. చాలా క్యూట్ కదా! నేను అది చూడగానే వెంటనే కిరణ్ అడిగి లెఫ్ట్ వచ్చేసాను ఫారెస్ట్ లోపలికి. కొంచెం ఎక్కువ కాదు, పక్కకే. ఇక్కడ చాలా డీర్స్ ఉన్నాయి, ఒకటి రెండు కాదు. అండ్ జనాలందరూ ఎక్సైట్ అయ్యి ఆ డీర్స్ దగ్గరకు వస్తున్నారనమాట. అండ్ మనమైతే వాటికి ఫుడ్ పెట్టకూడదు. మేబీ యానిమల్స్ వాటి లైఫ్ స్టైల్లోనే ఉండాలని కావచ్చు. మనకి ఫుడ్ అయితే ఆఫర్ చెయ్యొద్దు అని చెప్పి అక్కడ రాసుంది. నేను డబుల్ హ్యాపీ. నేను రంతంబూర్లో ఫస్ట్ టైం డీర్స్ చూసాను. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడే చూస్తున్నాను. ఆల్రెడీ చూసాం కదా అని ఎక్స్ప్రెషన్ ఎప్పుడు లేదు. వెళ్దాం చూద్దాం అనే ఎక్సైట్మెంటే ఉంది. ఆ గ్రీనరీలో చాలా బాగా అనిపించింది. ఇంకా ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఎప్పుడు రీచ్ అవుదామా కాకుండా మనకి ఇంకేమేమి కనిపిస్తాయి యానిమల్స్, మనకి ఇష్టమైనవి కనిపిస్తే బాగుండు అనే ఫీలింగ్ స్టార్ట్ అయింది. సో వెళ్తున్న కొద్దీ లెఫ్ట్ అండ్ రైట్ కాన్సన్ట్రేషన్ పెరిగిందనమాట. ఏవైనా పక్షులు, యానిమల్స్ కనిపిస్తాయి అని చెప్పి.
ఒక మోటివ్ లాగా.
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద సీతానాయక గోవింద. నా అమోఘమైన వాయిస్ విని భయపడుంటే I'm sorry. ఇక్కడ దీన్ని చూసారా? ఇది బర్డా, యానిమల్, అసలు దీన్ని ఏమనాలో దీని పేరు నాకు తెలీదు. కానీ దీన్ని చూడగానే కిరణ్ చాలా ఎక్సైట్ అయ్యాడు. అక్కడ ఉన్న జనాలు దీనికి ఫుడ్ ఆఫర్ చేయడానికి ట్రై చేస్తున్నారు. అది కూడా వీడియో రికార్డ్ చేసుకుంటూ. పాపం అది భయపడుతుంది, ఫుడ్ కావాలి కానీ భయమేస్తుంది, తీసుకోవాలా వద్దని ఆలోచిస్తుంది. అది క్యూట్ గా అనిపించి క్యాప్చర్ చేసాము.
ఏదో ట్రై చేస్తున్నాడు మొత్తానికైతే, చూద్దాం సక్సెస్ అవుతాడో లేదో. నాకు తెలిసి ఆయన బిస్కెట్ బిస్కెట్ అట్టాడు. బిస్కెట్ అవుతుందంటావా? Come on, take it take it take it take it. అది భయపడుతుంది. ఎస్,
మా నెక్స్ట్ గెస్ట్ కొండంగలు. అవి భయపెడుతున్నాయా భయపడుతున్నాయా అర్థం కాకుండా ఉన్నాయి.
అవి ఫ్రూట్స్ కాకుండా ఆకులు తింటున్నాయని నేను అన్నందుకు కిరణ్ నాకు ఇచ్చిన కౌంటర్ మీరైతే వినొచ్చు.
అవును, నువ్వు ఇచ్చిన యాపిల్స్ ఆరెంజెస్ అవి అయిపోయినాయి, ఇవి తింటుంది.
లక్ష్మీ నరసింహస్వామి ఆలయంకి వచ్చాము కార్తీక శనివారము. దీపం పెట్టు.
మేము వెళ్ళింది కార్తీక మాసంలో కాబట్టి అక్కడ మనము వాక్ చేసేటప్పుడు కొన్ని టెంపుల్స్ కూడా వస్తాయి. దాని ముందే ఇలా దీపాలు కూడా అమ్ముతున్నారు కార్తీక మాసం దీపాలు ముట్టించడానికి.
మెట్ల మీద నుండి వస్తే తప్పితే మనం ఈ టెంపుల్ విజిట్ చేయలేము. సో దీపం వెలిగించేద్దాం. ఇదిగో.
మనం ఒక వాక్వే అయితే దాటుతున్నాము. ఇక్కడ కింద చూసారా, తిరుపతి నుండి తిరుమల రావడానికి వెహికల్స్ వచ్చే దారి అన్నమాట. సో మనకి ఇక్కడ పైన నుండి ఇలా క్రాస్ చేసే దారి ఉంది, కింద నుండి వెహికల్స్ వెళ్తున్నాయి.
ఆఫ్టర్నూన్ 11 అయినా వెదర్ అయితే అసలు ఎండ ఉన్నా కూడా వేడి అవ్వట్లేదు. Temperature and weather is fabulous అస్సలు.
కాసేపు మనం వెహికల్స్ వెళ్ళే మెయిన్ రోడ్ పైన కూడా వాక్ చేస్తాం. కాకపోతే ఇబ్బంది ఏమి ఉండదు. మనం నడవడానికి సైడ్ కి ఒక సెపరేట్ పాత్ ఉంటుందన్నమాట. ఇక్కడ అయితే వెదర్ చాలా బాగుంది, ట్రీస్ ఫ్లవర్స్ అన్ని కనిపిస్తున్నాయి అని చెప్పి ఒక 5-10 మినిట్స్ ఆగి వెదర్ ని ఎంజాయ్ చేసాము. ఈ ఫ్లవర్స్ ని చూసి మమ్మీ అత్తయ్య ఉంటే వాళ్ళు ఇంకెక్కువ హ్యాపీగా ఫీల్ అయ్యేవారు అని చెప్పి కిరణ్ నేను డిస్కస్ చేసుకుంటున్నాము. Here is an another cute guest. ఈ మంకీని చూసారా? అసలు ఒకరు దాన్ని ఎంటర్టైన్ చేసే అవసరం లేదు, మంకీని మంకీయే ఎంటర్టైన్ చేసుకుంటుంది. అది క్రాస్ చేస్తుంది, పడిపోతానా అని భయపడ్డట్టు యాక్ట్ చేస్తుంది, మళ్ళీ క్రాస్ చేస్తుంది. అసలు జంపింగ్ జపాంగ్లా జంప్ చేస్తానే ఉంది. వచ్చే వాళ్ళందరికీ, ఆ దారి దాటుతున్న వాళ్ళందరికీ ఒక కైండ్ ఆఫ్ ఎంటర్టైన్మెంట్ అన్నమాట. కాసేపు ప్రతి ఒక్కరు ఆగి ఒక 2 మినిట్స్ అయినా మంకీ డాన్స్ ఎంజాయ్ చేసి ఆ దారి దాటుతున్నారు.
పైనుంచి జారే వాటర్ చుక్క చుక్క తీసుకొని ఫీల్ అవుతున్నారు మంచిగా చల్లగా.
వాకింగ్ మొత్తం కంప్లీట్ చేసి మొత్తానికి మోకాళ్ళ పర్వతం దగ్గరకు వచ్చాను అని చెప్తున్నాను. వాయిస్ చాలా లో ఉండేసరికి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అమ్మయ్య అప్పుడే అయిపోయిందా అన్న ఫీల్ వచ్చింది. కాకపోతే మోకాళ్ళ పర్వతం ముందుంది మనకి. చాలా భక్తులు పెద్ద పెద్ద వాళ్ళు కూడా మోకాళ్ళ పర్వతాన్ని మోకాళ్ళ మీద ఎక్కుతున్నారు. చాలా కష్టమనే చెప్పొచ్చు.
ఫైనలీ మనం 3000 స్టెప్స్ అయితే రీచ్ అయిపోయాము. ఇంకో 550 స్టెప్స్ ఉన్నాయి. మోకాళ్ళ పర్వతం దగ్గర ఉన్నాం అనమాట. So here is a fact. Venkateswara Swamy విగ్రహము తిరుపతిలో కళ్ళు మూసుకొని ఉంటుంది. దానికి వైడ్లీ నమ్మే ఫ్యాక్ట్ ఏంటంటే దేవుడు తన కళ్ళతో కాస్మిక్ ఎనర్జీని రిలీజ్ చేస్తూ ఉంటాడు అనమాట. తన కళ్ళు కాస్మిక్ ఎనర్జీ రిలీజ్ చేస్తుంది. అది భక్తులు తీసుకోలేరు, అందుకే కళ్ళు మూసుకొని ఉంటారు. కాస్మిక్ ఎనర్జీ అంటే విశ్వశక్తి. సో అందుకే దేవుడి విగ్రహానికి కళ్ళు మూసుకొని ఉంటాయి.
ఫైనల్లీ రీచ్ అయిపోయాం పైకి.
We can proudly announce.
తిరుమలకైతే reach అయిపోయాము అన్న ప్రౌడ్ ఫీలింగ్ తో ఉన్నాము. ఇక్కడ చూసారా, ఈయన గాంధీ గారి వేషం వేసుకొని ఉన్నారు. చాలా కష్టం అసలు ఆ పెయింట్ వేసుకొని ఆ కట్టబట్టుకొని ఎండలో అట్లే స్టాచ్యూలా నిలబడ్డారు. ఇక్కడ ఈ వెదర్ అయితే చాలా బాగుంది. కాసేపు వెదర్ లో వాకింగ్ చేస్తూ అక్కడ మాకు షాపింగ్ అనిపించింది ఎంటర్ అయిన కాసేపట్లోనే. సో చూస్తున్నాము మా ఇంట్లో పిల్లలకి తీసుకెళ్లే లాంటివి ఏమైనా దొరుకుతాయా క్యూట్ గా మంచివి అని చెప్పి.
పిల్లలతో పాటు మేము కూడా కొన్ని టాయ్స్ కొనుక్కున్నాం. అది వేరే విషయం. ఈ టాయ్ స్టోర్‌లో అయితే కొంచెం అన్ని స్టాండర్డ్‌గా అనిపించాయి. అండ్ యూనిక్‌గా గూడా ఉన్నాయి. ఒకదాని మించి ఒకటి. ఆమె చూయించిన కొద్దీ ఇది కావాలి, ఇది కావాలి అనిపిస్తుంది. మాకే ఇలా అనిపిస్తే ఇంకా చిన్న పిల్లలుంటే అస్సలు ఆపలేము. పీస్‌ఫుల్‌గా బయట నుండి దేవుడికి దండం పెట్టుకొని చిన్న షాపింగ్ అలా చేసుకొని మళ్ళీ తిరుపతికి స్టార్ట్ అయిపోయాము. మా యాక్చువల్ దర్శనం ఇప్పుడు చేసుకోలేదు. మాకు స్లాట్ నైట్ 9 PM, 10 PMకి ఇచ్చారు. సో మేము ఒకసారి, పేరెంట్స్ ఒకసారి ఎందుకని చెప్పి మళ్ళీ తిరుపతికి వెళ్ళి అందరం కలిసి వచ్చి మాకు ఇచ్చిన స్లాట్లో దేవుడి దర్శనం చేసుకున్నాము. ఇక్కడ మేము బయట వ్యూ చూద్దాం అనుకున్నాం కానీ వ్యూ కంటే ఎక్కువ మాకు గోడలే కనిపించాయి బస్లో రిటర్న్ అయ్యేటప్పుడు.
శ్రీవారి మెట్లు మేము ఎక్కడం అండ్ ఆ తర్వాత తిరుమల కొంచెం ఎక్స్ప్లోర్ చేసి షాపింగ్ వరకు మీరు చూసారు కదా. మొత్తం అయిపోయి మేము రూమ్కి వచ్చేసరికి అరౌండ్ 3 అయింది. మా స్టే అయితే తిరుపతిలో ఉంది. సో this is ఈ రోజు అయితే డే 2 ఆఫ్ తిరుపతి. ఇక్కడ మనకు గోవిందరాజ్ టెంపుల్ అని చెప్పి ఒక ఫేమస్ టెంపుల్ ఉందన్నమాట. We are going to explore that. వచ్చేసేయండి.
ఆల్రెడీ డిస్కస్ చేసినట్టు మనమైతే టెంపుల్కి వెళ్ళిపోతున్నాము. ఈ టెంపుల్ అయితే Tirupati railway station, bus stand రెండింటి నుండి దగ్గరలో ఉంటుంది. స్టేషన్ నుండి అయితే వాకబుల్ అని చెప్పొచ్చు. కాకపోతే మేము ఆల్రెడీ అలసిపోయి ఉన్నాము. ఎండలో వాకింగ్ చేసి ఓపిక లేక ఆ దగ్గర డిస్టెన్స్ కూడా ఆటో మాట్లాడుకున్నాము. ఇప్పుడైతే మనం లోపల గుడిలోకి వెళ్ళిపోతున్నాము. ఈ గుడి ముందు కూడా తిరుమలలో ఎంత షాపింగ్ ఉందో అంత షాపింగ్ ఉంది. అసలు 2 కార్నర్స్ మనము ప్లాన్ చేసుకొని రాకపోయినా కూడా అన్ని చూడాలనే ఎంతూజియాజం ఉంటది కదా. అండ్ టెంపుల్ అనేసరికి కొంచెం స్పెషల్ గా ట్రెడిషనల్ గా రెడీ అవ్వాలనిపిస్తది. ఇంతకీ నా అవుట్ఫిట్ మీకు నచ్చిందా? ఇక్కడ మా మమ్మీ మా కోసం కొన్ని క్లిప్స్ తీయడానికి ట్రై చేస్తుంది పాపం. మేము ఒకరం ఉంటే ఇంకొకరం క్లిప్స్ లో ఉండట్లేదని చెప్పి.
మేము ఇప్పుడు గోవిందరాజ్ టెంపుల్ ముందున్నాము. లోపలికి ఫోన్స్, కెమెరాస్ ఏవి అలౌడ్ లేదు. సో లోపల చాలా ప్రశాంతంగా ఉంటుందంట. మా పేరెంట్స్ ఆల్రెడీ చూసి వచ్చారు. ఎస్, ఇప్పుడు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చాక మా ఎక్స్పీరియన్స్ ఏంటో చెప్తాము. అండ్ ఈవినింగ్ టైమ్స్ ఇక్కడ ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మేము వచ్చినప్పుడు కనిపించట్లేదు. మా గోవిందరాజ్ టెంపుల్ లో దర్శనం తర్వాత మేమైతే return to Hyderabad train board చేసాము. 4:30 ట్రైన్ ఉండింది. సో ఈవినింగ్ వెదర్ బాగుంది, అవుట్ సైడ్ గ్రీనరీ, పచ్చని పొలాలు, ట్రీస్ అవన్నీ చూస్తూ we are heading back. And temple లో విగ్రహం అయితే చాలా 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 బాగుంది. సో ఇప్పుడు మీరు తిరుపతి వెళ్తే మస్ట్ విజిట్ అన్నమాట. So that's it for today's vlog. Eat, sleep, stay healthy and happy. Will meet in next vlog. Bye bye.